మిగతా మిగతా ప్రజలందరి మీద భారం మోపుతాం. యుద్ధాలు ఎందుకు వస్తాయి? సామ్రాజ్యవాదుల పెత్తనం కోసం, మార్కెట్ కోసం యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఓపెక్స్ కంట్రీస్లో పెత్తనం కోసం, ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో గల్ఫ్ దేశాలు, వాటి మీద పెత్తనం కోసం, వాటిని కంట్రోల్ చేయడం కోసం ఇజ్రాయిల్ని పెంచి పోషించి దానికి ఆయుధాలు ఇచ్చి యుద్ధాలు చేయిస్తున్న వైఖరి మనందరం చూస్తూ ఉన్నాం. అయినా పాలస్తీనియన్లు ఇన్ని సంవత్సరాలు, 75-80 సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఇంత చిన్న దేశం అంత పెద్ద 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 ఆయుధ గారాలు కలిగిన అమెరికా సామ్రాజ్యవాద మద్దతుతోటి యుద్ధం చేస్తున్నా వాళ్ళు మనుగడ సాగిస్తూనే ఉన్నారు. వేలాది మంది అమరులు అవుతూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. అయినా వాళ్ళ ఆత్మ బలిదానాలతోటి వాళ్ళ మాతృభూమి కోసం కొట్లాడుతున్నారు, ఆత్మగౌరవం కోసం కొట్లాడుతున్నారు. దాని నుంచి వాళ్ళ సైడ్ ట్రాక్ చేయడం కోసం ఇవాళ ఇంకొక అడుగు ముందుకేసి సీజ్ ఫైర్ అంటూ ఇంకోటంటూ ఇంకోటంటూ రోజు అడుగుతున్న నాటకాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇరాక్ మీద దాడి, ఇరాన్ మీద దాడి. ఇరాన్ మీద దాడి అప్పుడు ఏం చెప్పారు? సద్దాం హుస్సేన్ చంపి ఏం చెప్పారు? తర్వాత ఆ నుంచి పారిపోయారు అమెరికా సైన్యం అనే విషయాన్ని గమనించండి. ఆఫ్ఘనిస్తాన్ మీద బాంబుల వర్షం కురిపించారు. మొత్తం ఆసియా ఖండాన్ని, జనాభా ఎక్కువ ఉన్న దేశాలన్నింటి కంట్రోల్ ఉంచుకోవడం కోసం అవాళ ఆఫ్ఘనిస్తాన్ మీద పెత్తనం కోసం వచ్చారు. ఆ నుంచి కూడా పారిపోవాల్సిన స్థితి వచ్చిందనే విషయాన్ని ఒక్కసారి గమనంలో ఉంచుకోండి. అందుకే సామ్రాజ్యవాదం ఎప్పుడైనా ఓడిపోతుంది. అది కుట్రతో నడుస్తుంది, అది కుయుక్తంతో నడుస్తుంది. అమెరికా అధ్యక్షుడిగా గెలిచిన ట్రంప్ కంపు మాటలు మాట్లాడుతున్న విషయాన్ని మీరు అందరూ చూస్తున్నారు. రోజొక మాట, రోజొక తీరు, రోజొక పద్ధతి, రోజొక ట్యాక్స్, రోజొక విషయం. ఎటు బయలుదేరుతుండు, ఎటు పోతుండు, ఎవరిని పిలుస్తుండు, ఏమవుతుండు, అట్లాంటి తప్పుడు పద్ధతులు అనేక అనుసరిస్తున్న సామ్రాజ్యవాదాన్ని ఓడించడం కోసం, సామ్రాజ్యవాద యుద్ధాన్ని వ్యతిరేకించడం కోసం ఇవాళ ఇరాక్ మీద చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా, అణు యుద్ధానికి వ్యతిరేకంగా అంటుండు. వాడి దగ్గర ఎందుకున్నాయి అణు ఆయుధాలు? అనేక దేశాల్లో ఎందుకున్నాయి? ఇరాక్ కంటే చిన్న, ఇరాన్ కంటే చిన్న దేశాల్లో కూడా అణ్వాయుధాలు ఉన్నాయి కదా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయి కదా, మిగతా చోట్ల ఉన్నాయి కదా. ఇవాళ వాడు బలపరిచే దేశాలన్నింటిలో కూడా అణ్వాయుధాలు ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఎందుకు అణ్వాయుధాలు ఉండకూడదు? వాడెవడంటానికి అంటానికి ఇంతకు లేరా? ఇక మిగతా కంట్రోల్ చేయాలంటే మొత్తం కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే ఇట్లాంటి తప్పుడు పద్ధతులతోటి, తప్పుడు ప్రచారాలతోటి మీడియాని దగ్గర పెట్టుకుని వాడి ఇష్టారాజ్యంగా నోటికొచ్చింది మాట్లాడుతున్న ఈ వైనాన్ని మనం ఖండిస్తూ ప్రజల తరఫున, ప్రజల పోరాటాల తరఫున, ఆ పాలస్తీనా పోరాటం తరఫున ఇవాళ అన్యాయంగా ఇరాక్ మీద, ఇరాన్ మీద దాడి చేస్తున్న విషయాలకు వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది, బలపరచాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ అన్ని పార్టీలు, ఎర్ర జెండా పార్టీలు, ఉద్యమాల పార్టీలన్నీ కూడా ఇవాళ ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని తీసుకొని స్వీకరించి శాంతి కావాలి, యుద్ధం వద్దని ఇవాళ నిలదీస్తూ రోడ్డెక్కినాయి. ఆ రోడ్డు ఎక్కడానికి వచ్చిన మీ అందరికీ లాల్ సలాంతో యుద్ధాన్ని వ్యతిరేకిద్దాం, ట్రంప్ని వ్యతిరేకిద్దాం. అమెరికన్ సామ్రాజ్యవాదం అమెరికన్ సామ్రాజ్యవాదం.
నశించాలి.